హలో నమస్కారం అండి. Welcome to my YouTube channel. ఈరోజు అసలు శూధకం అంటే ఏంటి, దాన్ని మనం ఎందుకు ఆచరిస్తామో ఆ నియమాల గురించి, దాని అనుకున్నటువంటి సైంటిఫిక్ రీజన్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ కాకుండా పూర్తిగా చూడండి. మీకు పూర్వకాలంలో లేదా ఇప్పుడైనా సరే ఎవరైనా ఒక ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే ఆ ఇంట్లో వాళ్ళకి శూధకం ఉంది అని చెప్పి పెద్దలు చెప్తుంటారు అన్నమాట. అసలు శూధకం అంటే ఏమిటి? పూర్వకాలంలో ఏదైనా ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, ఆ మనిషి రకరకాల బ్యాక్టీరియాలతోటి కానీ లేదా వైరస్లతోటి కానీ అంటు రోగాలతోటి కానీ దీర్ఘకాలిక ముసలోళ్ళు అయిన తర్వాత చనిపోతారు కాబట్టి దీర్ఘకాలిక రోగాలతో చనిపోతారు కాబట్టి ఆ ఇంట్లో ఆ బ్యాక్టీరియా వైరస్ మొదలైనంతా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ ఇంటికి వేరే వాళ్ళు వెళ్ళారంటే ఆ వైరస్ వాళ్ళకి కూడా వస్తుంది కాబట్టి ఆ ఇంటికి మనం వెళ్లకుండా ఉండటానికి వాళ్ళకి శూధకం ఉందని చెప్పి ఆ ఇంటికి ఎవరు వెళ్ళరు. అలాగే ఎవరైనా ఒకరు చనిపోయినప్పుడు ఆ శవం దగ్గరికి వెళ్ళి వచ్చారంటే వాళ్ళతో పాటు బ్యాక్టీరియా వస్తుంది కాబట్టి వెంటనే గుడి దగ్గర ఇంటి దగ్గర వేరే వాళ్ళ ఇంటికి పోకుండా నేరుగా కాళ్ళు కడుక్కొని మాత్రమే ఇంట్లోకి వెళ్ళాలి. మరి ఆ ఇంట్లో వాళ్ళైతే శూధకం ఉంది కాబట్టి గడ్డాన్ని చేసుకోకూడదు, షేవింగ్ చేసుకోకూడదు అని చెప్పి ఆంక్షలు పెడతారు. ఎందుకు గడ్డాన్ని చేసుకోకూడదు, ఎందుకు షేవింగ్ చేసుకోకూడదు అంటే, ఇప్పుడంటే లేటెస్ట్గా రకరకాల బార్బర్ షాపులు వచ్చేసినవి, ఇంట్లో షేవింగ్ కిట్లు వచ్చినాయి కాబట్టి ఎవరింట్లో వాళ్ళు షేవింగ్ చేసుకుంటారు. పూర్వకాలంలో అయితే ఊరు మొత్తాన్ని కలిపి ఒకే ఒక బార్బర్ ఉండేవాడు. అతని దగ్గర కూడా ఎప్పటికప్పుడు మనిషి మనిషికి బ్లేడ్లు మార్చేది కాకుండా ఒక శాఖ అని పదును పెట్టే శాఖ ఒకటి మాత్రమే ఉంటుంది. ఆ శాఖతో చేస్తాడు. ఆ శూధకం ఉండేవాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళకి గడ్డం చేసినా లేదా వేరే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి చేసినా ఆ బ్లడ్ పొరపాటున ఎవరికైనా ఒక ఘాటు పడి రక్తం వచ్చిందనుకోండి, ఆ రక్తంతో ఆ కత్తికి అట్లే ఉంటుంది. ఇది తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చేస్తే ఈ ఇన్ఫెక్షన్ వాళ్ళకి వచ్చేసి ఆ ఇంట్లో వాళ్ళందరూ ఆ వైరస్ని బారి బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఏం చేస్తారంటే ఈ శూధకం ఉంది కాబట్టి ఆ కుటుంబంలో వాళ్ళు ఎవరు గడ్డం చేసుకోకూడదు. ఎందుకని? ఆ కుటుంబంలో ఆ వైరస్ అనేది అక్కడ ఇంట్లో ఉంది కాబట్టి. అట్లాగనే ఈ శూధకం వచ్చినప్పుడు ఏం చేస్తారు, అందరూ సముద్ర స్నానం చేయాలి, ఇల్లు శుభ్రంగా కడుక్కోవాలి, పూజ చేయించాలంటారు. ఎందుకు చేయించాలంటారు? చనిపోయిన వ్యక్తికి సంబంధించినప్పుడు జలుబుతో కానీ దగ్గుతో కానీ లేదా జ్వరాలతో కానీ రకరకాల అప్పట్లో ఇంత వైద్య సౌకర్యాలు లేవు కాబట్టి ఏ కారణం వల్ల చనిపోయాడు, ఏ వైరస్ ఉందో ఎవరికి తెలియదు కాబట్టి అది ఎవరికి అంటుకొని ఎవరు చనిపోతారో తెలియదు కాబట్టి ఏం చేస్తారు, ఆ రోజు ఆ శూధకం ఉండే వాళ్ళందరూ ఆ దినం రోజు మొత్తం అందరూ తలస్నానాలు చేసి ఆ వైరస్ మొత్తాన్ని వదిలించుకొని ఇల్లు శుభ్రంగా కడుక్కొని పేడ కళ్ళాపులు చల్లి ముగ్గులు వేసుకొని ఆ శూధకం పోయేదంటారు. అంతేకాకుండా వీళ్ళందరూ సముద్ర స్నానానికి వెళ్ళిపోయి సముద్రంలో మునిగి, సముద్రం ఎందుకని, సముద్రంలో బాగా కఠిన జలం ఉప్పుతో ఉంటుంది కాబట్టి మన ఒంటి మీద ఉండే బ్యాక్టీరియా, మన బట్టల మీద మొత్తం కారిపోతుంది కాబట్టి సముద్ర స్నానం చేసేసేస్తే సరిపోతుంది, శూధకం పోతుందని చెప్పి చెప్తుంటారనమాట. అంతేకాకుండా ఏదైనా చెడ్డ చెడ్డగా రకరకాలుగా ఆలోచిస్తే వీక్నెస్ ఉంటుంది కాబట్టి ఒక గుళ్ళో నిద్ర చేసి వస్తే మంచిది అని చెప్పి కూడా చెబుతారు. కాబట్టి ఆ శోధకమైన రాత్రి, ఆ సముద్ర స్నానం చేసి వచ్చిన రాత్రి ఆ గుళ్ళో కూడా ఉండి నిద్ర చేసుకొని వస్తారనమాట. ఈ విధంగా శూధకం అనేది ఏర్పడిందే కానీ ఇప్పుడు కాలంలో అయితే లేటెస్ట్గా ఎవరికి వాళ్ళ షేవింగ్ కిట్లు ఉన్నాయి కాబట్టి ఎవరికి వాళ్ళే చేసుకుంటారు. వాస్తవానికి అయితే శూధకం అనేది ఏమి ఉండదు. కానీ ఈ.